దేవుని మాటగా యోబు గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనము, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయమును నన్ను నిందింపదు అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఈ మాటలు నీతిపరుడైనటువంటి యోబు గారు తను యథార్థవంతంగా, న్యాయవంతంగా, ధనవంతుడయ్యి చెడుతనం లేనివాడుగా ఉంటూ దేవుని యందు భయభక్తులు కలవాడు అయినప్పటికీ సాతాను కూడా దేవుని పర్మిషన్తోనే ఆయన్ని శోధించినప్పటికీ, తన పిల్లలు చనిపోయిన, ఆస్తి చనిపోయినా, అనారోగ్యంలో ఉన్నప్పటికీ ప్రభువు కోసం తన నీతిని కలిగి ఉన్నాడు. మనమైతే ఈ దినము ప్రభువు కోసం నిలబడేటువంటి వ్యక్తులుగా ఉన్నామా? ఏదైనా చిన్న శోధన రాగానే పడిపోయే వ్యక్తులుగా ఉన్నామా అని ఒకసారి అవలోకనం చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉన్నది. దేవుని నీతిని గట్టిగా పట్టుకుంటే మన జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది, సుఖకరమైనటువంటి నివాసము ఆయన యందుందని, మనోహర స్థలములో నివసింపచేస్తాడని దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడని గుర్తిద్దాం. Thank you. Praise the Lord.